అమ్మ, మరి తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ మకర రాశి వాళ్ళకి ఆలోచనలలో మీకు అధిక శాతం అనుకూలంగానే ఉండే అవకాశం అనేది ఉంది. ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, లేకపోతే భాగస్వామ్య వ్యవహారాల్లో కావచ్చు, ఇంతవరకు ఆగుతూ వచ్చిన పనులు కొంతవరకు ముందుకు వెళ్ళే అవకాశాలు లాంటివి ఉండడం, మీ ఆలోచనలు ఫలించడం, భాగస్వామ్య వ్యవహారాలు ముఖ్యంగా జీవిత భాగస్వామి సంబంధించి కొన్ని ఏదైనా ఉపయోగకరమైన విషయాలు మీరు తెలుసుకోవడం, అంటే వారి యొక్క వృత్తిలో ఏదైనా ఉంటే వృత్తిపరమైన అభివృద్ధికి సంబంధించి కానీ, లేకపోతే వారికి ఏదైనా సరే వారి యొక్క ఉన్నతికి సంబంధించిన విషయాలు, వారి అభివృద్ధికి సంబంధించిన విషయాలు మీకు కొంతవరకు ఆశాజనకంగా ఉండే అవకాశాలు లాంటివి మనకు కనబడుతున్నాయి. అలాగే చిన్ననాటి మిత్రులను కలవడం, అలాగే స్నేహ సంబంధాలను పెంపొందించుకోవడం, మైత్రి బంధాలు బలపడడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది.
కుంభరాశి. అమ్మ, మరి కుంభరాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కుంభరాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. అంటే మీ ఆలోచనలు ఎక్కువగా నూతన వృత్తుల కొరకు ప్రయత్నాలు చేయడం, అది కొంత అసంతృప్తిగా మిమ్మల్ని తీసుకెళ్ళడం, కొత్త వ్యాపారాలు ప్రవ మొదలు పెట్టడానికి ప్రయత్నాలు చేయడం, ఆల్రెడీ మీకు ఏదైనా ఉన్నా అంటే సోషల్ మీడియా రిలేటెడ్గా ఏదైనా యూట్యూబ్ ఛానల్స్ ఇలాంటివి ఏదైనా ఇలాంటివి ఏదైనా ఉన్న వృత్తులకు సంబంధించి వాటికి సంబంధించి కొంచెం డెవలప్ చేద్దాం, కొత్తవి తీసుకుందాం, కొత్తగా మనం ఇంకేదైనా ప్రవేశపెడదాం అని రకరకాల కోణాల్లో మీరు ఆలోచించటం, దా అది ఒక విధానం. రెండోది నూతన వృత్తుల కొరకు చేసే ప్రయత్నాలు అధిక శ్రమ చేయడం అనేది, అలాగే విద్యార్థులు విద్యకు సంబంధించిన విషయాలు కూడా అధికంగా శ్రమ చేయడం మొదలైనవన్నీ అధికంగా ఉన్నప్పటికీ కూడా అవి మీకు ఆశించిన స్థాయిలో సంతృప్తిని ఇవ్వడంలో వ్యక్తులతో విభేదాలు రాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ఎవరినైనా అప్రోచ్ అయ్యేటప్పుడు కానీ, ఎవరి దగ్గరైనా మీరు వారి యొక్క సలహా సంప్రదింపులు తీసుకునేప్పుడు కానీ వీలైనంత వరకు వినయంగా ఆలోచించి ముందుకు వెళ్ళినట్లయితే మంచి ఫలితాలు సాధించగలుగుతారు.
మీనరాశి. అమ్మ, చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ మీనరాశి వారికి ఈ రోజున వాళ్ళది మనం ప్రధానంగా పూర్వభద్ర నాలుగు పాదం, ఉత్తరభద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు. ఈ మీనరాశి వాళ్ళ విషయంలో అతి ప్రధానంగా వాళ్ళకి అసంతృప్తి అనేది చాలా అధికంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆశించిన పనులలో కానీ, చేస్తున్న కృషిలో కానీ, లేకపోతే ఏదైనా ఒక పని మొదలుపెట్టి దాని విషయంలో మీరు ముందుకు వెళ్ళడానికి చేసిన ప్రయత్నాల్లో కానీ ఏదో తెలియని నైరాస్యం, అసంతృప్తి అనేది కొంతవరకు ఇబ్బంది పెట్టే అవకాశాలు లాంటివి ఉన్నప్పటికీ కూడా దాని విషయంలో మీరు కొంత ఘర్షణతో కూడిన నిర్ణయాలు తీసుకోలేక, దాని అలాంటి వదిలేయలేక కొంత ఎక్కువ శాతం బాధపడతారు. ముఖ్యంగా సంతాన వర్గానికి సంబంధించిన విషయాలు, వారి యొక్క అభివృద్ధి, మీ క్రియేటివిటీ, మీ యొక్క కొలీగ్స్ మొదలైన విషయాల్లో కొంత ఇదిగా ఉండే అవకాశం ఉంది.